ఏం లేదు, వెరీ సింపుల్గా చేయొచ్చు, సరేనా? ముందేం చేయాలంటే ఇది ఉంది కదా, అది క్లిక్ చేయండి. తర్వాత ఎయిర్ డ్రాప్ ఉంది కదా, క్లిక్ చేయండి. తర్వాత కనెక్ట్ వాలెట్ ఉంది కదా, క్లిక్ చేయండి. ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యాక ఇది ఉంది కదా, ఓపెన్ వాలెట్ ఇన్ టెలిగ్రామ్, ఇది క్లిక్ చేయండి. తర్వాత వాలెట్ కనెక్ట్ ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. చూసారా, కనెక్ట్ అయిపోయింది. చూడండి, కనెక్ట్ అయిపోయింది. నాది కనెక్ట్ అయిపోయింది. ఓకేనా? మీకు కిందిది రాదు. ఇది ట్రాన్స్ఫర్ ఫీజు అనేది నేను పే చేసా, మీరు పే పే చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఓకే, ఇంతే.